బెండకాయల్లోకి కారం కూరుకొని వేయించుకున్నారంటే పప్పు పప్పు చారులోకి నంచుకోవడమే కాదండోయ్, ఉట్టిగా అన్నంలో కలుపుకొని తిన్నా చాలా రుచికరంగా ఉంటుంది. ముందుగా కడాయిలోకి లైట్ గా నూనె వేసేసి పది ఎండుమిరపకాయలు వేసి ఒక నిమిషం వరకు వేయించి తీసేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోకి గుప్పెడు పల్లీలు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసేసుకొని దోరగా వేయించేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు ధనియాలు వేసుకొని వేయించుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు నువ్వులు కూడా వేసేసి దోరగా వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్ లోకి అయితే తీసేసుకోండి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ లోకి వేసి ఏడెనిమిది వెల్లుల్లిపాయ రెబ్బలు, లైట్ గా పసుపు, ఉప్పు వేసేసి బరకగా మిక్సీ పట్టించుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలండి. కారం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు లేత బెండకాయల్ని శుభ్రంగా కడిగేసుకొని పైన ముచ్చుకులు తీసేసి నిలువుగా కట్ చేసేసుకొని ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న కారాన్ని అయితే బాగా కూరుకోవాలి. ఇలా అన్ని బెండకాయల్లోకి స్టఫ్ చేసి సైడ్ ఉంచుకోండి. కడాయిలోకి రెండు మూడు టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని స్టఫ్ చేసుకున్న బెండకాయల్ని ఈ విధంగా పేర్చుకోండి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ మీద బాగా మగ్గనిచ్చి రెండో వైపు కూడా దోరగా వేయించుకున్నాక మిగిలిపోయిన కారాన్ని ఈ విధంగా జల్లేసుకొని ఒకసారి టాస్ చేసుకున్నారంటే ఎంతో రుచికరమైన గుత్తి బెండకాయ రెడీ.